వచ్చిన దాని ప్రకారం ఖచ్చితంగా ఈ కేసులో చాలా అన్యాయంగా ఇరికించినట్టుగా కోర్టు ఫీల్ అవుతూ అన్యాయంగా సత్యంబాబు 8 సంవత్సరాలు శిక్ష అనుభవించారు. దానికి ఒక ఎపెక్స్ కమిటీ వేస్తున్నాం, అధికారుల మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోవడం గురించి. అదేవిధంగా 1 లక్ష రూపాయలు వైద్యం ఖర్చుల నిమిత్తం ఇవ్వమని చెప్పి కోర్టు చెప్పింది. మాకు ఇంతకన్నా మా అధికారం పరిమితించదని కూడా చెప్పడం జరిగింది. మేమేమంటున్నామంటే 8 సంవత్సరాలు అన్యాయంగా అక్రమంగా ఇరికించిన ఈ కేసులో సత్యంబాబు 8 సంవత్సరాలు ఉన్నందుకు గాను వాళ్ళు పరిస్థితి మనం ఈరోజు ఇప్పుడు చూసాము, చాలా దయనీయమైన పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. ఒక స్పెషల్ కేసు కింద కేసుని ట్రీట్ చేసి వాళ్ళకి కాంపన్సేషన్ ఒక 50 లక్షల వరకు కాంపన్సేషన్ ఇచ్చి, అతను జైల్లో ఉన్నంతకాలం డిగ్రీ చదువుకుని డిగ్రీ కంప్లీట్ చేసి మరి డిగ్రీ పాస్ అయ్యాడు కాబట్టి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి, ఒక ఇంటి స్థలం ఇచ్చి ఆ కుటుంబాన్ని మానవతా దృక్పథంతో ఆదుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. మరి తప్పకుండా గవర్నమెంట్ ఆదుకుంటుందని ఆశిస్తా ఉన్నాను. ఆదుకోకపోతే మరి గవర్నమెంట్ మీద ప్రజా సంఘాలు కానీ, పౌర సంఘ హక్కుల నాయకులు కానీ, ప్రజలందరూ కూడా ఒత్తిడి తెచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటారని ఆశిస్తూ.